శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. డొట్ న్యూ లైన్ కోపం వచ్చినప్పుడు మనసు మాయలో పడిపోతుంది. మనసు భ్రమించిపోతే మనం మంచి చెడులను గ్రహించలేం. డొట్ న్యూ లైన్ శ్రీకృష్ణుడు అర్జునునికి ఈ శ్లోకంలో చెప్పిన విషయం. డొట్ న్యూ లైన్ రాగద్వేషాలను అధిగమించి ఇంద్రియాలను నియంత్రించుకుని ఆత్మను సంయమనం చేసుకున్నవాడు నిజమైన శాంతిని పొందగలడు. ఇంద్రియ సుఖాలకు బానిస కాకుండా సమతాభావంతో ఉండగలిగినవాడు మాత్రమే అసలైన ఆనందాన్ని పొందుతాడు. Dot new line new line Arjuna, ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఇష్టాయిష్టాలు ఉంటాయి. డొట్ న్యూ లైన్ ఒక్కరికి ప్రియమైనది మరొకరికి అప్రమేయమైనది కావచ్చు. న్యూ లైన్ కానీ ఈ రాగద్వేషాలే మనలను భ్రమలో పడేస్తాయి. డొట్ న్యూ లైన్ మనస్సు ఎప్పుడూ ఇష్టమైన వాటిని అందుకోవాలని, ద్వేషించిన వాటిని దూరం పెట్టాలని కోరుకుంటుంది. న్యూ లైన్ కాని అలా కాకుండా మనస్సును నియంత్రించగలిగినవాడు మాత్రమే నిజమైన శాంతిని పొందగలడు. New line dot new line ఒక్కసారి ఆలోచించు. ఒకతను తన కోరికలు తీర్చుకోలేక బాధపడుతుంటే, న్యూ లైన్ ఇంకొకతను ఏది వచ్చినా సమతాభావంతో స్వీకరిస్తాడు. న్యూ లైన్ ఎవరు నిజంగా ఆనందంగా ఉంటారు? డొట్ న్యూ లైన్ తన మనస్సును నియంత్రించుకున్నవాడా లేదా కోరికల ఉగ్రరూపానికి బానిసైనవాడా? డొట్ న్యూ లైన్ కాబట్టి అర్జున, ఇంద్రియాలను అణచుకో, సమతాభావాన్ని అలవరుచుకో. న్యూ లైన్ నిజమైన శాంతి పొందగలుగుతావు.